ఈరోజు మన ఛానల్లో కాకరకాయ పులుసు. అమ్మో కాకరకాయ పులుసు అని పారిపోకండి, కాకరకాయ మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి మీరు కూడా నేను చూపిస్తున్నట్టుగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని పోపు గింజలు వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మనం కాకరకాయలని ముందుగానే నీళ్ళల్లో ఉడకపెట్టుకోవాలి. కొంచెం పసుపు ఉప్పు వేసుకొని తర్వాత ఆ ఉడికించిన కాకరకాయలు అయితే ఈ ఆనియన్స్లో వేసి మంచిగా 2 to 3 minutes fry చేసుకోవాలి. ఇలా చేస్తే మన కాకరకాయలో ఉన్న చేదైతే పోతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న సైజులో చింతపండును తీసుకొని అది నానపెట్టేసుకొని అందులో రసాన్ని తీసి ఈ కాకరకాయలు అయితే వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కాకరకాయలు మంచిగా ఒక నిమిషం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం అలాగే ఉప్పు వేసుకొని ముక్కలకంతా ఈ ఉప్పు కారం పట్టేలాగా ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసుని మనం ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సో పులుసు అనేది చిక్కగా అయితే మనకి కాకరకాయ పులుసు అయితే రెడీ అయిపోతుంది. కాకరకాయ అనేది మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఖచ్చితంగా నెలకి లేదా 2 నెలలకైనా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు పులుసు చిక్కపడింది కాబట్టి ఇందులో కొంచెం ధనియాల పొడి అలాగే కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.